అరుణాచలగిరి ప్రదక్షిణకు ఉన్న ప్రాముఖ్యం చాలా విలువైనది. ఇది భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అత్యంత శక్తివంతమైన సాధనగా భావించబడుతున్నది. అరుణాచలగిరి అంటే శివుడి స్వరూపం. అరుణాచల పర్వతం సాధారణ గిరి కాదు. ఇది లింగ రూపాన్ని దాటి స్వయంభూ తేజోరూపంగా భావించబడినది. శ్రీ రమణ మహర్షి మాటల్లో ఇతర దేవతలు దేవాలయాల్లో నివసిస్తారు, కానీ అరుణాచలుడు స్వయంగా ఈ పర్వతంగా ప్రతిష్ఠించబడ్డాడు. ఈ పర్వతాన్ని చుట్టుముట్టి ప్రయాణం చేయడం అంటే శివుడి చుట్టూ స్నేహంగా తిరుగుతున్నట్లే అని. అది భక్తితో జరిగిన ప్రదక్షిణమైతే అది జ్ఞానంగా మారిపోతుంది అని. గిరి ప్రదక్షిణ కర్మక్షయాన్ని కలిగించేదే అని శ్రీ రమణ మహర్షి చెప్తారు. ఒకసారి అరుణాచల ప్రదక్షిణం చేసిన వాళ్ళు ఎంత పాపం చేసినా అది తుడిచిపెట్టుకుపోతుందని అంటారు. ప్రతి అడుగు మనలో ఉన్న అహంకారాన్ని తగ్గిస్తుంది. భగవంతుడి చుట్టూ తిరుగుతున్నామంటే మనలో ఉన్న నేనే చేయని వాడిని అనే భావం కరిగిపోవటం. అందుకే రమణ మహర్షి రోజు పాదయాత్రగా పర్వతాన్ని ప్రదక్షిణ చేస్తూ భక్తులందరితో కలిసి సాగేవాళ్ళు. ఈ గిరి ప్రదక్షిణకు సమానమైనది ఇంకెక్కడా లేదు. భారతదేశంలో అనేక ప్రదక్షిణలు ఉన్నాయి. గోవర్ధనగిరి ప్రదక్షిణ, శబరిమల, తిరువన్నామలై, నంది హిల్స్ ఇలా అనేకం ఉన్న శాస్త్రం ప్రకారం శ్రీ అరుణాచలగిరి ప్రదక్షిణకే అనిర్వచనీయమైన జ్ఞానశక్తి ఉన్నది. ఎందుకంటే ఇది శివుడి తేజోలింగ స్వరూపం. ఇది నిరాకారంలోనిది సాకారంగా మన ముందు ఉన్నది. ఇతర ప్రదేశాల్లో దేవాలయ ప్రదక్షిణ, కానీ ఇక్కడ నీవు పర్వతం చుట్టూ తిరుగుతున్నావంటే నీవు పరమాత్మ చుట్టూ తిరుగుతున్నావని. ప్రదక్షిణ ప్రభావం అహం లయమవుతుంది. పర్వతం చుట్టూ నడవడం కేవలం భౌతిక ప్రయాణం కాదు. ప్రతి అడుగు మనసు లోపల ఉన్న సంకల్పాలు, అభిమానాలు కరుగుతూ పోతాయి. శ్రీ రమణుడు చెప్తారు, నా శరీరం హస్తిన, నా హృదయం అరుణాచలమే. అందుకే నేను బాహ్యంగా ఎక్కడ ఉన్నా అంతరంగంగా ప్రదక్షిణలోనే ఉంటాను అని. ఈ గిరి ప్రదక్షిణ పద్ధతి ఏమిటి అంటే పర్వతాన్ని సుమారు 14 కిలోమీటర్ల మేర నడవాలి. ప్రాతకాలం లేదా పౌర్ణమి రోజున చేయటం చాలా శ్రేష్టం. పాదయాత్ర కాలినడకే ఉత్తమం. చూపులో లేదు, మార్గం మనసులో ఉండాలి. మౌనంగా జపం లేదా శివనామస్మరణతో చేయటం శ్రేష్టం. చివరగా అరుణాచల ప్రదక్షిణం అంటే పర్వతాన్ని చుట్టూ తిరగడం కాదు. మన అహం అనే పర్వతాన్ని చుట్టూ తిరుగుతూ దాన్ని తొలగించుకొని తాను అనే పరమాత్మలో ఏకమవటం. ఇది ఒక స్వయంగా జ్ఞాన మార్గంగా మారిన ప్రదక్షిణ. ఇది అరుణాచలగిరికి మాత్రమే సాధ్యమైనది.